తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచేలా, ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించేందుకు రాష్ట్ర సర్కార్ ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది. దాదాపు నెల రోజుల పాటు జరిగే పోటీల కోసం షెడ్యూల్ని ఖరారు చేసింది. చారిత్రాత్మక ప్రదేశాల పర్యటన, ఆధ్యాత్మిక వెల్లివిరిసేలా ఆలయాల దర్శనం, మెడికల్ టూరిజం ప్రోత్సహించే కార్యక్రమాలు, స్పోర్ట్స్ మీట్లు, గాలా డిన్నర్లతో ఆకట్టుకునేలా కార్యక్రమాలను రూపకల్పన చేసింది. ఈ మేరకు షెడ్యూల్లో పాటు మిస్ వరల్డ్ లోగోను ఖరారు చేసింది. Miss World Limited C E O Julia Lieven మోర్లీతో రాకతో ఇటీవల సందడి నెలకొంది.
అందాల పోటీలంటే అదేదో సరదాకు నిర్వహించేవి కావని, బ్రాండ్ ఇమేజ్ను పెంచేవని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు మిస్ వరల్డ్ పోటీల నిర్వహణకు ఘనమైన ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, చారిత్రక ప్రదేశాలు, ఆధ్యాత్మిక ప్రాంతాలు, మెడికల్ టూరిజం వంటి వాటిని ప్రపంచానికి చాటేలా కార్యక్రమాన్ని డిజైన్ చేసినట్లు ప్రకటించింది. ఇప్పటికే కార్యక్రమ షెడ్యూల్తో పాటు లోగోను సైతం విడుదల చేసింది. మొత్తం నూట ఇరవై దేశాల అందగత్తెలు ఈ పోటీల్లో నిలవనున్నారు. కంటెస్టెంట్స్ ను రెండు గ్రూపులుగా విభజించి వివిధ ప్రాంతాల్లో పర్యటింపజేయనున్నట్లు సర్కార్ ప్రకటించింది. అంతర్జాతీయంగా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేందుకు మిస్ వరల్డ్ పోటీలు సువర్ణావకాశంగా భావిస్తున్న ప్రభుత్వం దీని ద్వారా పెట్టుబడులు ఆకర్షించాలని సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగానే రాష్ట్ర అభివృద్ధితో పాటు ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలకు పర్యాటక పరంగా ఉన్న అవకాశాల్ని ప్రపంచానికి చాటేలా తెలంగాణ జరూర్ ఆనా పేరుతో పోటీలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. పోటీలకొచ్చే వారికి శంషాబాద్ విమానాశ్రయంలో ఘనమైన స్వాగతం పలకడంతో పాటు హైదరాబాద్ అందాలు, తెలంగాణలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలు, ప్రముఖ ఆలయాలు, హెరిటేజ్ సైట్లు, రాష్ట్రంలో తీసుకుంటున్న భద్రతాపరమైన చర్యలు, తెలంగాణ గ్రోత్ స్టోరీని పరిచయం చేసేలా ప్రత్యేక థీమ్స్, టూరిస్ట్ సర్క్యూట్లు రూపొందించింది. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు నూట ఇరవై దేశాల యువతులు నేటి నుంచి ఈ నెల ఎనిమిది వరకు హైదరాబాద్కు చేరుకోనున్నారు. వారికి ఘనంగా సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. వేడుకల్లో భాగంగా ఈ నెల పన్నెండవ తేదీన నాగార్జున సాగర్లో ఉన్న బుద్ధవనం ప్రాజెక్టును, బుద్ధిస్ట్ థీమ్ పార్కును మిస్ వరల్డ్ పోటీదారులు సందర్శించనున్నారు. అదే రోజు హైదరాబాద్ సాంస్కృతిక వారసత్వ సంపద అయిన చార్మినార్, లాడ్ బజార్లో హెరిటేజ్ వాక్ నిర్వహించనున్నారు. మే పదమూడున చౌమొహల్లా ప్యాలెస్ ను సందర్శించి లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్లో పాల్గొంటారు. మే పద్నాలుగున వరంగల్లోని వేయి స్తంభాల గుడి, ఫోర్ట్, యునెస్కో వారసత్వ సంపద అయిన రామప్ప ఆలయాన్ని సందర్శించి అక్కడే పేరిణి నృత్యాన్ని తిలకించేలా ప్రభుత్వం కార్యక్రమాన్ని రూపొందించింది. ఇక పదిహేనున యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించి పోచంపల్లిలోని చేనేత వస్త్రాల తయారీని తెలుసుకోవడంతో పాటు అక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనను తిలకిస్తారు. పదహారవ తేదీన హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో నిర్వహించే మెడికల్ టూరిజం ఈవెంట్కు హాజరవుతారు. మహబూబ్ నగర్లోని పిల్లల మర్రి వృక్ష సందర్శన, హైదరాబాద్లోని ఎక్స్పీరియన్ ఎకో పార్కును సందర్శిస్తారు. పదిహేడవ తేదీ మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో నిర్వహించే మిస్ వరల్డ్ స్పోర్ట్స్ ఫైనల్ పోటీల్లో పాల్గొంటారు. అనంతరం ప్రపంచంలోనే పెద్ద ఫిలిం సిటీలలో ఒకటిగా గుర్తింపు పొందిన ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీని సందర్శిస్తారు. పద్దెనిమిదవ తేదీన Telangana police integrated command and control centre, Telangana సచివాలయాన్ని సందర్శిస్తారు. ట్యాంక్ బండ్పై నిర్వహించే సండే ఫండే కార్నివాల్లో పాల్గొంటారు. సచివాలయంలో అధికారులు మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కు తెలంగాణ రాష్ట్ర గ్రోత్ స్టోరీ, చరిత్రను వివరించనున్నారు. మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా నగరానికి వచ్చిన వారు పద్దెనిమిదవ తేదీ వరకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్ని సందర్శించి ఇక్కడి విశేషాల్ని తెలుసుకునేలా సర్కార్ షెడ్యూల్ని డిజైన్ చేసింది. ఇక ఇరవైవ తేదీ నుంచి మిస్ వరల్డ్ ప్రధాన పోటీల్లో కీలక ఘట్టాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో కాంటినెంటల్ ఫినాలే ఏర్పాట్లు చేస్తారు. ఇందులో భాగంగా పోటీదారుల్ని కాంటినెంటల్ క్లస్టర్లుగా విభజిస్తారు. అనంతరం వారు ఉప్పల్ స్టేడియంలో జరగనున్న ఐపీఎం మ్యాచ్ కు హాజరవుతారు. ఇరవై ఒకటవ తేదీన శిల్పారామంలో తెలంగాణ కళాకారుల ఆధ్వర్యంలో నిర్వహించే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ వర్క్షాప్లో పాల్గొంటారు. మే ఇరవై రెండున మిస్ వరల్డ్ టాలెంట్ ఫినాలే, ఇరవై మూడున head to head challenge finale నిర్వహించనున్నారు. ఇరవై నాలుగవ తేదీన ఫ్యాషన్, జ్యువెలరీ ఫినాలే పోటీల్లో పోటీదారులు పాల్గొంటారు. ఇరవై ఆరున బ్యూటీ విత్ ఫ్యాషన్ పోటీలు జరగనున్నాయి. ఆయా పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వారితో మే ముప్పై ఒకటిన మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే పోటీలు ఘనంగా నిర్వహించనున్నట్లు సర్కార్ ప్రకటించింది. ముప్పై ఒకటిన జరిగే ఫినాలేతో ఈ పోటీలు ముగుస్తాయని స్పష్టం చేసింది. మిస్ వరల్డ్ పోటీల ద్వారా రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ను ప్రపంచ స్థాయిలో చాటాలని భావిస్తున్న సర్కార్ అందుకు తగినట్లే ఏర్పాట్లను ముమ్మరం చేసింది. ఇక పోటీల ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు మిస్ వరల్డ్ టీం సైతం ఇప్పటికే హైదరాబాద్ చేరుకుంది. నగరానికి వచ్చిన Miss World Limited C E O Julia Evelyn మోర్లీకి అధికారులు స్వాగతం పలికారు. అటు పోటీల దృష్ట్యా పగడ్బందీగా భద్రతా ఏర్పాట్లు చేయాలని డీజీపీ జితేందర్ పోలీసు అధికారుల్ని ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల పోలీసు అధికారులతో సమావేశమై తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పెంచేలా మిస్ వరల్డ్ పోటీల్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాలకు పగడ్బందీగా భద్రత చేపట్టాలని తెలిపారన్నారు. దాదాపు నూట ఇరవై దేశాల నుంచి కంటెస్టెంట్లు రానున్నారని, ఇప్పటి వరకు నూట పదహారు దేశాల కంటెస్టెంట్ల సమాచారం వచ్చిందన్నారు. మిస్ వరల్డ్ పోటీల కోసం తరలిరానున్న పోటీదారులతో ఈ నెల ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో సందడి వాతావరణం నెలకొనుంది.